పక్షోత్సవం ఫోర్ట్ నైట్ ప్రోగ్రాము ఇది 27 నుంచి సెప్టెంబర్ 27 నుంచి 1వ తారీఖు 17 నుంచి 1వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా పాల్గొవాలి. మండల స్థాయిలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా పాల్గొవాలి. ఈ కార్యక్రమం మూడు విభాగాలుగా ఎండిఓ గారు చెప్పినట్టుగా మూడు విభాగాలుగా జరుగుతుంది. ప్రధానంగా మొదటి విభాగం ఏంటంటే అవగాహన కార్యక్రమం. ఇది ఉద్యోగుల్లో కానీ ప్రజల్లో కానీ అవగాహన పెంచడం అనేది మొదటి కార్యక్రమం అయితే, రెండవ కార్యక్రమం ఈ ప్రాక్టికల్ గా చేయడం. ఈ అవగాహన పెంచిన దాన్ని కార్యరూపంలో తీసుకొచ్చి అక్కడ ఈ ప్రజల చేత ఉద్యోగుల చేత అందరిలో బాధ్యత పెరిగిన మీదట వారి ద్వారా కార్యక్రమాలు చేపట్టడం అనేది రెండవది. ఇక మూడవది సఫాయి సురక్ష, సఫాయి కర్మచారి సురక్ష శిబిర్. అంటే మనకి ఎవరైతే మనకి పారిశుద్ధ్య సేవలు అందిస్తున్నారో వారికి వారి యొక్క సేవలు గుర్తించి ప్రభుత్వ ఉన్నత స్థాయిలో అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే వారి గురించి ఆలోచన చేసి.
17 సెప్టెంబరు గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవా పక్షోత్సవాల పేరుతో 15 రోజుల పాటు దేశవ్యాప్తంగా వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంకల్పించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి చోట ఒక నాయకుని జన్మదినం అనగానే కేకులు కట్ చేయడం, మిఠాయిలు పంచడం, సంబరాలు జరుపుకోవడం, ఇటువంటి కార్యక్రమాలకి భిన్నంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజానికి ఎంతో కొంత మేలు చెయ్యాలి అనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆలోచనగా ప్రధానమంత్రి గారు జన్మదినం రోజు నుంచి గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాలు మూడు విధాలుగా నిర్వహించాలనేది ఇవాళ నిర్దేశించడం జరిగింది. దానిలో అన్ని ప్రభుత్వ శాఖల్ని భాగస్వామి ఉండేలాగా, ముఖ్యంగా ప్రజల భాగస్వామి ఉండేలాగా, ప్రజలు విద్యార్థులు భాగస్వామి ఉండేలాగా, ముఖ్యంగా ఏదైతే గత 10 సంవత్సరాలుగా స్వచ్ఛ భారత్ పేరుతో ప్రధానమంత్రి గారి కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వచ్ఛత అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి అందజేయాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఆలోచనతో ఏదైతే నిర్వహిస్తూ ఉన్నారో దాది 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా మరి ఏదైతే క్లీన్లీనెస్ ఉందో దాని పక్కకి ప్రాధాన్యత ఇవ్వాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. దానిలో భాగంగా ప్రజలందరి భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం, ముఖ్యంగా ప్రజలకి అవగాహన కల్పించడం ఒక ఎత్తు అయితే వారి భాగస్వామ్యంతో కార్యక్రమాలు చేయడం మరొక ఎత్తు. అదేవిధంగా స్కూల్ పిల్లలకి స్వచ్ఛత పట్ల అవగాహన కలిగించడం, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి వారికి అన్ని విధాలుగా ఆరోగ్యం ఉండే విధంగా చర్యలు తీసుకోవటం, ముఖ్యంగా 60 సంవత్సరాలు పైబడిన మహిళలందరికీ మరి మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయాలనేది కూడా దీనిలో భాగస్వామ్యం చేయడం జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరాలు నిర్వహించాలి, ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలి, పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను 15 రోజుల పాటు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన నేపథ్యంలో ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఉన్న 59 గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాల్ని 15 రోజుల పాటు ఏ విధంగా నిర్వహించాలనే దానిపైన అన్ని ప్రభుత్వ శాఖ అధికారులతోని ఇప్పుడు ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగా వారి వారి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దీనిలో సిఎస్ఆర్ ఫండ్స్ ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యేవారు ఉన్నారో వారందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వారిని కూడా భాగస్వాములు చేసి ముఖ్యంగా ప్లాంటేషన్ ఒకటి చేయాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్లాంటేషన్ చేసింది ఏదో ఫోటో సెషన్లా కాకుండా వాటిని వేసిన మొక్కను సంరక్షించడం అంటే సిఎస్ఆర్ నుంచి అనేక మంది దగ్గర నుంచి ట్రీ గార్డ్స్ కూడా సేకరించి వేసిన ప్రతి మొక్కని బ్రతికించడం కోసం కృషి చేసే విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కృషి చేయాలి. వారికి అధికారులు తగిన సహకారం అందివ్వాలనేది కూడా ఈ సమావేశంలో నిర్వహించడం జరిగింది. రేపటి రోజు నుంచి గాంధీ జయంతి వరకు ఈ కార్యక్రమాలు ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిందో దాన్ని తూచా తప్పకుండా అమలు చేయాలి. అది ప్రజలకి మరింత చేరువ అవ్వాలి, ఆ ఆలోచనలు ప్రజలకు చేరువ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది.